రేపు పాప రోగ సింధు వాళ్ళ నాన్న తెలుసుకోవడం ఎందుకు రావడతో గొడవ పెట్టుకున్నావు బ్రో నువ్వు మనసులో ఏ బాధ పెట్టుకుని డెసిషన్ తీసుకుంటున్నావు నాకైతే అర్థం కావట్లేదు ఇప్పుడు దీనికి ఏమంటాడు బయట సప్పుడు కోళ్లు తిని తిని నాటుకోడి కోడి దొరకగానే ఎలా సిప్పుతున్నారు చూడు నా కొడుకును మీద పడి ఏడుస్తావే నువ్వు తింటావా నాకు నీ అమ్మ కొడుకులే తినండి బాబాయ్ ఉన్న టెంపుల్ రన్ ఆడుతున్నాడు హలో సార్ మేము గ్రామీణ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం మీరు ఆవుల్ కాని గొర్రెలు కాని పెట్టుకుంటామంటే మేము లోన్ ఇస్తాం సార్ ఈడ చాలా గొర్రెలు ఉన్నాయిలేమ్మా మా గొద్దులే ఏందో మంచి ముక్కలో నేను పెట్టిన పడితే మీ నాయన ఏం చేస్తాడు ఫాదర్ అంకుల్ ఆ సరిగ్గా చెప్పు చప్పటికే సాగు చచ్చి ఫాదర్ అంకుల్ మీ పాతరు నిన్ను కాలేజీకి ఎందుకు పంపిస్తున్నాడు చదువుకోవడానికి అంకుల్ మరి చదువుకోకుండా ఎందుకు ఎందుకేడు అడక్క తింటున్నావు అలా నోరేసుకుని ఎందుకు ఆయన అలాగే అంటాడు అరుస్తావెందుకు అమ్మా మహా తల్లి కాసేపు మాట్లాడుతున్నాం చదువుకోకపోతే ఇలాగే పెళ్లాంచే తరిపించుకోవాల్సి వస్తుంది మీ చదువేదో మీరు ఏడవండి మీరు వచ్చా కళ్యాణ మండపాన్ని ఉదరించాల్సిన అవసరం ఏం లేదు అది మేము చూసుకుంటాలే అలా ఉద్ధరించి ఉద్ధరించే ఇక్కడ దాకా తీసుకొచ్చావు రసం మీద పోయి నేను పోస్తానేంట్రా మీ అమ్మ కొడుకులు మాట్లాడతా ప్రపంచంలో ఎవడేం చెప్పినా మీకు నోట్ లో ఉంటది ఏంటి అన్ని పట్టించుకోకండ్రా మీరు అనుకున్న పని మాత్రం మీరు మెట్టు పెద్ద మనిషి మనిషి రోజు రోజుకి ఇంట్లో ఆల్యూ లేకుండా పోతుంది పిల్లల దగ్గర కూడా మరియా దక్కట్ల ఈ కుంపల ఒక క్షణం కూడా ఉండకూడదు ఎల్లు బాధకో ఇంకా రా ఒరే అయ్యా ఇరవై ఏళ్ళ నుంచి నుంచి వస్తున్నాను రా నువ్వు మీ తాతకన్నా ముండోడివి ఏదన్నా అనుకున్నావనుకో ఆ పని అయ్యేదాకా నిద్రపో ఇదిగో ఈ రోజు నుంచి ఈ కళ్యాణ మండపం నీది ఏంటి మహానుభవాలంతా కట్టగట్టుకు వచ్చేసారు లేదు సార్ ఫోర్ వన్ ప్రాజెక్ట్ కని అందరూ బయటకు వెళ్తున్నారు కదా సార్ మేము కూడా ఇక్కడ ప్రాజెక్ట్ టేకప్ చేద్దాం అనుకుంటున్నాం సార్ ఏం ప్రాజెక్ట్ రోయ్ మా ఎస్ఆర్ కళ్యాణ్ అనుపముంది కదా సార్ అది రి ఓపెన్ చేసి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం సార్ నిజంగానే మేమంతా బిజినెస్ మైండ్ సెట్స్ కదా సార్ సో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం అవునరా ఎంతకి నువ్వు ఎన్నో ఇయర్ చదువుతున్నావు సిక్స్త్ ఇయర్స్ సిక్స్త్ ఇయర్ ఇంకా ఎన్నేళ్ళు చదువుదాం అనుకుంటున్నావు నైనా అంటే బిజినెస్ నా అనుకుంటున్నా ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్లో మీ అంత ఎదవల్ని నేను చూడలేదురా మీరు కాలేజీ నుంచి వెళ్ళిపోతానంటే ఆనందించేది ఫస్ట్ నేనే ఎందుకంటే మీ నలుగురు వల్ల కనీసం నలభై మంది చెడిపోకుండా ఉంటారు వెనకయ్యా నిజమేనా మీరు అలా అడిగితే ఏం చెప్తాం సార్ సరే మీ మీరు వెళ్ళండి ఏందాతా బాగున్నావు తాత మేము బీటెక్ స్టూడెంట్స్ తాత బాగా చదువుకున్న వాళ్ళము రాయచిట్లో మును పెన్నడూ లేని విధంగా ఫస్ట్ టైం బాగా గ్రాండ్ గా అన్ని విధాల సౌకర్యాలతో పెళ్లి చేద్దాం అనుకున్నాం తాత మా కళ్యాణ మండపంలో అదే ఆ అక్క పెళ్లి ఉందని విన్నాము ఆ అవకాశం మాకేంటి తాత ఎస్ఆర్ కళ్యాణ మండపంలో అక్క పెళ్లి గ్రాండ్ గా చేద్దాం తా బా పెద్దదిగా చేద్దాం తాస్ కళ్యాణ మండపంలో వెళ్ళి చేసుకో వాళ్ళు వచ్చారా వీళ్ళు బట్టలు అమ్ముకునే వాళ్ళు కాదు వేరే వాళ్ళు ఎఫెక్ట్ కాదు బ్రో మన ఫేస్ ఎఫెక్ట్ మరి అనంత లేకినా నా కొడుకుల్లో కనిపిస్తున్నామన్నా ఆంటీ మా మొహాలు చూస్తే మరి దుస్తులు కొడుకునే వాళ్ళు ఉన్నాము ఆంటీ మరీ అంతేం లేరే నమస్కారం ఆంటీ నా పేరు కళ్యాణ్ ఆంటీ మీ కొడుకు పెళ్ళి ఉందని విన్నాము ఆ అవకాశం మాకిస్తే ఇస్తే పెళ్ళిళ్ళలో జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారో తెలుసమ్మా జీలకర్ర బెర్రం మీకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది కానీ పెళ్లి చేసే అనుభవం ఇంకా రాలేదు ముందు పెళ్లి ఎలా చేయాలో తెలుసుకోండి పోండి నువ్వు రా బాబు ఏంటి సరిపోయింది బాబు ముప్పై ఏళ్ళు వచ్చా ముందు నువ్వు పెళ్లి చేసుకో నువ్వు అంత సీరియస్గా చూడకు ఇంకా రాత్రా ముసలైన్ చూసారా బర్ఫే సిస్టమ్ లో భోజనం ఎలా చేయాలో తెలియక తిరిగి వెళ్ళిపోయాడు లక్షల లక్షలు పెట్టి పెళ్లి చేస్తారు కానీ వచ్చిన వాళ్ళకి మర్యాద ఎలా చేయాలో తెలియదు ఆవిడకి నవ్వు ముందు మనకు పెళ్లి అవకాశం ఆవిడ ఇస్తాడు ఆలోచించు పనికొచ్చే ఐడియా ఒక్కడ తట్టట్లేదంట్రా నాకు ఒక ఐడియా వచ్చింద్రా మీ మమ్మల్ని యదవం చూసినట్టు చూడకండి ముందుగా మా మాట మరణించి ఇక్కడి దాకా వచ్చినందుకు థ్యాంక్స్ అది మరణించి కాదు మరణించి నేను మాట్లాడొచ్చు అక్కకాసేపు మాట్లాడి మాట్లాడు అందుకేగా వచ్చావు నీ ఏందండి ఇప్పటికే మీరు అందరూ అనుకుంటా ఉండొచ్చు నా కొడుకులు కాలేజ్ వదిలేసి బయటకెళ్ళి ఏం పని చేస్తున్నారా ఏంటి అని మేమేం అనుకోలేదే ఏం లేదు మా ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మేము పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం నీ ప్రాబ్లం ఏంటి నిన్నేం పెళ్లి చేసుకుంటాను లేదుగా అయితే నాకేమని నేను వెళ్తా అన్నానున్నా స్వామి కాసేపు అమ్మ రజనీ ప్లీజ్ కూర్చో మీరే కాదులే ఇరవై వేల కుర్రాలు పెళ్లి చేస్తున్నారంటే బయట కూడా చూసి అందరూ నవ్వుతున్నారు ఇరవై ఏళ్ళు ఏంటి ఇరవై నాలుగేళ్ళు కదా ఆయనకి నాకు అర్థమైంది మీరు బాగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని దయచేసి కాసేపు నేను మాట్లాడేది వినండి ఆ తర్వాత మీరు దండం పెట్టమంటే ఆడ దండం పెడతా ఎవరికన్నా నువ్వు వస్తే నువ్వు ఆపుకోండి ప్లీజ్ మీలో ఇక్కడ నైంటీస్ మ్యారేజెస్ ఎంతమంది గుర్తున్నాయి అంటే చిన్నప్పుడు చూసింటారు కదా మీ అత్త పెళ్ళో మీ మామ పెళ్ళో పెళ్ళి జరిగేటప్పుడు చూసింటారు కదా ఎంతమంది గుర్తున్నాయి నా దృష్టిలో పెళ్ళిళ్ళు అంటే అవి ఇప్పుడు జరిగేటి పెళ్ళిళ్ళు కాదు అవి ఒక బర్త్డే ఈవెంట్ లెక్క తయారైపోయినాయి నేను ఇంత ముందు పెళ్ళికి వెళ్ళేటప్పుడు పెళ్ళికి వెళ్ళానా బాగా కడుపు నిండా తిన్నానా ఆడ అందమైన అమ్మాయిలు ఉన్నారా సైడ్ కొట్టుకుంటానా వచ్చేసానా అన్నట్టుండేది ఎప్పుడైతే మేము కళ్యాణ మండపం టేకప్ చేసి పెళ్ళిళ్ళు చేద్దామని వెళ్ళామో అప్పుడు ఎలా జరుగుతున్నాయి పెళ్ళిళ్ళని చూస్తే ఒక్క పెళ్ళి ఒక్క పెళ్ళి అంటే ఒక్క పెళ్ళి మేము చిన్నప్పుడు చూసిన పెళ్ళిళ్ళు అనిపించలేదు పెళ్లిళ్ళన్నీ మారిపోయినాయి ఒకరింటికెళ్ళి మనం పెళ్లి పత్రిక ఇచ్చి వాళ్ళని మనం పెళ్లికి ఎందుకు పిలుస్తాం మన కొడుకునో కూతురునో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికి వస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదలతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇచ్చే అంత ఓపిక లేదు వాట్సాప్లో అది ఇది పంపించేస్తాం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళకి ఎవరు ఫుడ్ పెడుతున్నారు ఇంకా ప్రేమ మర్యాదలు అంటావా ఇంకా దేవుడెరుగు నాకు ఇంకా గుర్తు చిన్నప్పుడు మా ఊర్లో ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కూతురు ఊరికి వస్తాందంటే పొలి మేర వరకు అందరూ పరిగెత్తుకుంటే వెళ్ళిపోయి అందరూ అమ్మాయి చుట్టూ గుంపు చుట్టేసి అబ్బాబా అమ్మాయి ముక్కు ఎలా ఉందా అమ్మాయి చెవులు ఎలా ఉన్నాయి అమ్మాయి కళ్ళు ఎలా ఉన్నాయి కోలమోహం పుట్టింది కదా దీనికి అని చెప్పేసి అమ్మాయిని అందరూ తెగ పొగేసేవాళ్ళు చూసేవాళ్ళు అందరికీ ఏదో హీరోయిన్కున్నంత ఇంట్రడక్షన్ ఉండేది అమ్మాయికి ఇప్పుడు ఓ పెళ్లికి వెళ్తే పెళ్లి పీటల మీద ఉండే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చూసే ఓపిక ఎవరికి ఉంది వచ్చామా ఆ రైట్ సైడ్ ఎల్సిడీ ఉందా లెఫ్ట్ సైడ్ ఎల్సిడీ ఉందా వాళ్ళని చూసామా వెళ్ళిపోయినామా అంతే ఓనీ తీరా చూద్దామని ఎవడన్నా అక్కడికి వెళ్దామంటే పది మంది ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటారు వాళ్ళు అక్కడికి వెళ్ళే అంత కూడా ఉండదు అలా తయారైంది మీలో ఆది దంపతులు అంటే ఎంతమందికి తెలుసు ఆది దంపతులు అంటే శివపార్వతులు అంటారు నాకు కూడా మననే తెలిసింది అంటే పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటే వేలాది కళ్ళు వాళ్ళను చూస్తుంటే వాళ్ళకి శివ పార్వతులు ఆవహిస్తారంట అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఆది దంపతులతో పోలుస్తారు ఇప్పుడంటే మా ఎస్ఆర్ కళ్యాణ అందరికీ అంటే అందరికి చులకనైపోయింది కానీ ఒకప్పుడు మా తాత పద్దెనిమిది రోజులు యాగాలు చేసి మరీ కట్టాడంట ఎస్ఆర్ కళ్యాణ మండపం అందుకే ఇప్పటికీ ఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఒక్క పెళ్లి కూడా ఏ దంపతులు విడిపోలేదు మళ్ళీ తిరిగి మా తాత ఎలా అయితే పెళ్లిళ్ళి చేశాడో అలానే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మళ్ళీ మీరు చిన్నప్పుడు ఎలాంటి అయితే చూసారో అలాంటి పెళ్లిళ్ళు చేయాలనుకుంటున్నాం మీ అందరం కలిసి మాకొక్క అవకాశం ఇవ్వండి బయట ఎవరు మమ్మల్ని నమ్మట్లేదు మీలో చాలా మంది పెళ్లిళ్ళు దగ్గరలో ఉన్నాయని విన్నాం అందుకే మీ దగ్గరికి వచ్చాం కలిసి చదువుకున్నాను కదా అట్లీస్ట్ మీరైనా మమ్మల్ని నమ్ముతారని కళ్యాణ్ పెళ్లి గురించి చాలా బాగా చెప్పావు నన్ను చేసుకోవడానికి ఎవరు ముందుకు రావట్లే

అయినా తెలియ కడుతాను మా నాన్నతో ఏంటో కూడా ఇప్పుడు మీ నాన్న గురించి ఎందుకు లేచిందో చాలా రోజుల తర్వాత కలిసాం మన గురించి అన్న మాట్లాడు మన గురించి మాట్లాడడానికి నీకు నాకు ఏముంది ఏం లేదు ఏమీ లేదా ఏమీ లేదు ఇదే విషయం కాలేజ్లో అందరికీ చెప్పే నేను ఎవరినో ఒకటి తగులుకుంటా అసలే వాళ్ళు వీళ్ళు నేనేదో నీళ్ళు ఎవరు అనుకుంటున్నారు కళ్యాణ్ నేను ప్రిన్సిపల్ సార్ రమ్మంటున్నారు నిజంగానే పిలిచాడా నాకు సరదారా మరి ప్రిన్సిపల్ రూమ్ తీసుకెళ్ళడానికి నిజంగానే రమ్మంటారురా ప్రతోడు దొరికేది వాళ్ళు వీళ్ళు అనుకోవడం కాదు నా లవరని ముందు నువ్వు అనుకో అంతా సెట్ అవుతుంది చిన్న పనిలో ఉన్న మళ్ళీ వచ్చిన వెనకాల కుక్కలా పడతా అదిరా కళ్యాణ్ బేసిక్గా నీకు పెళ్లి ఇవ్వట్లేదు ప్రాబ్లం ఇస్తున్నాను దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది చేస్తారా మరోసారి కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో వాళ్ళతో నాకు ప్రిన్సిపాల్ లా ఉండాలనిపిస్తుంది ఇదిగో మీలా ఎలా ఉన్నారనుకో వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది మీరు అలా అంటుంటే ఇంటికి వెళ్ళి నిల్చుకున్నాయి సార్ అచ్చా పెళ్లిలో సగం నాదిరా ఓకేనా ఏ కళ్యాణ్ కళ్యాణ్ వన్ మినిట్ సార్ వన్ మినిట్ ఇలా కూర్చో ఆ పెళ్ళి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా ఇంకా ఎన్నో పెళ్లి అక్కడ జరగాలి మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి నువ్వే చేయాలిరా నువ్వే చేయగలవు ఆల్ ది బెస్ట్ ¿Tapa con